హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బొంగులు అవేనండి, మరమరాలతో చాట్ ఎలా చేయాలో చూసేద్దామా. మరి చాలా ఈజీగా చేయొచ్చు, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. దీంట్లో ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. దీంట్లో పల్లీలు తర్వాత పుట్నాలు అనేవి వేయించుకోవాలి, అందుకే కొద్దిగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. దీంట్లో నేనైతే ఒక కప్పు పల్లీలు అనేవి తీసుకున్నాను. వీటిని ఆయిల్లో మంచిగా వేపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేయండి. అన్నీ వేగేలా కలుపుకోవాలి. ఈ పల్లీలు అనేవి మనకు మంచి కలర్ రావాలి, అప్పుడే మనకు తింటుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని హై ఫ్లేమ్లో పెడితే పల్లీలు వెంటనే ఆయిల్లో మాడిపోతాయి. ఇలా కలర్ వచ్చితే చాలు, మరి ఎక్కువ కలర్ వస్తే తీసిన తర్వాత వేడికి ఇంకా అవి మాడతాయి. ఇలా అయిన తర్వాత దాంట్లోనే ఇంకో కప్పు పుట్నాలు అనేవి తీసుకుంటున్నాను. వీటిని కూడా ఒకసారి ఆయిల్లో మంచిగా వేగేలా ఫ్రై చేసుకోండి. ఈజీగా చేయొచ్చు. మనకు ఏమన్నా టూర్లు కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఇవి చాలా బాగుంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలకు స్నాక్స్లా చేసి పెట్టండి, వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే తినడానికి ఇష్టం చూపుతారు. వీటిని కూడా ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేయండి, మరీ ఎక్కువ చేస్తే మాడిపోతాయి. తర్వాత మీరు ఎందులో అయితే చేయాలనుకుంటున్నారో అది గిన్నె పెట్టుకోండి. నేనైతే ఇది తీసుకుంటున్నాను. తర్వాత వేడైన తర్వాత దీంట్లోనే ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా వేగిన తర్వాత దీంట్లోనే కొన్ని పచ్చిమిరపకాయలు ఇలా కోసుకొని వేసుకోండి. వీటిని దీంట్లో ఫ్రై చేయండి. ఎప్పుడైనా పచ్చిమిర్చి మనకు కారంగా ఉండకూడదంటే పోపులో మనం ఇలా సాల్ట్ వేసినట్లయితే మనకు కారం అనేవి ఉండవు. ఇలా కలిపిన తర్వాత వీటిని మంచిగా ఆయిల్లోనే ఫ్రై చేయనియండి. అప్పుడే మనకు తింటుంటే టేస్ట్ బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు కరివేపాకు అనేది వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా ఆయిల్లో వేగాలి.
అంతా కూడా వేగిపోయేలా ఒకసారి అన్నీ కలుపుకోండి. వేగినట్టే ఇప్పుడు మనకి ఇవి. దీంట్లో పసుపు యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోండి. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోండి. తర్వాత దీంట్లో మరమరాలు అనేవి వేస్తున్నాను. ఒకవేళ మీకు ఇవి మెత్తగా అనిపించినట్లయితే ఒకసారి నార్మల్గా గిన్నెలో ఒకసారి కలిపేసి వేడి చేయండి. తర్వాత ఇందులో వేస్తే కరకరలాడతాయి అన్నమాట. ఇలా వేసిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు తర్వాత పుట్నాలు అనేవి వేస్తున్నాను. వేసి ఒకసారి మొత్తం కలిపేయండి. మొత్తం కలిసేలా కలుపుకోండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేయండి. ఉప్పు చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ వేయద్దు. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేలా డీప్గా కలపండి. చూసారా, ఇలా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి అలాగే వదిలేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తీసేయండి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మనకు టూర్లో కానీ ఏమన్నా ఈవినింగ్ ఎవరైనా వచ్చినప్పుడు కూడా స్నాక్స్ లాగా ఇలా హెల్దీ ఫుడ్ పెడితే బాగుంటుంది కదా, పిల్లలకు కూడా చాలా మంచిది. ట్రై చేయండి. ఎలా ఉందో లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.